బెట్టింగ్స్ ysrcp గెలిసిద్దా, తెలుగుదేశం పార్టీ కూటమి గెలిసిద్దా అని విపరీతంగా బెట్టింగ్ జరుగుతుంది. ఇప్పుడు మామూలుగా క్రికెట్ బెట్టింగ్, క్రికెట్ మ్యాచ్లప్పుడు క్రికెట్ బెట్టింగ్ నడిపేటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో అలాంటి సంస్థలు పొలిటికల్ బెట్టింగ్ కూడా జరుపుతున్నారన్నమాట మనందరికి తెలిసిన విషయం. అది ఎవ్రీవేర్, చిన్న గల్లీ ఒక సర్పంచి స్థాయి నుండి హై లెవెల్ ఎండ్ వరకు, ఢిల్లీ వరకు బెట్టింగ్ జరుగుతూనే ఉంది. ప్రతి గల్లీలో వాళ్ళ వాళ్ళ లెవెల్లో బెట్టింగ్ జరుగుతుంది, ఎవరు గెలుస్తారని. ఇంతకుముందు పౌరుషం కోసం బెట్టింగ్ జరిగేది, ఇప్పుడు ఇది వ్యాపారం అయిపోయింది. Become a business. Cricket betting ఎలాగైతే క్రికెట్ బెట్టింగ్ కూడా ఇంతకుముందు పౌరుషం, ఇక మా ఇండియా గెలిచిద్ది, పాకిస్తాన్ గెలిచిద్ది అని పాకిస్తాన్ అని, ఇండియా గెలిచిద్ది అని ఇండియా, సో ఏదో బెట్టింగ్ వేసుకునేవాళ్ళు. ఎక్కడ రూపాయలు ఎక్కడైతే అవకాశం ఉన్న ప్రతి చోట ఈ వ్యాపారస్తులు దూకుతారో ఇప్పుడు ఈ మరీ అన్యాయంగా బెట్టింగ్లో కూడా వ్యాపారస్తులు వచ్చేసారు. No more it is competitive betting, it is business kind of betting. Okay సరే, ఏదైనా సరే బెట్టింగ్ అయితే జరుగుతుంది, పందాలు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ పందాల్లో ysrcp గెలిచిద్దా, కూటమి గెలిచిద్దా అనేటువంటి బెట్టింగ్ మాత్రం బాగా జరుగుతుంది. దాంట్లో ఎడ్జ్ కూటమి వైపుకు ఉంది బెట్టింగ్లో. మావాడు ఒకడు ఉన్నాడు ఈ బెట్టింగ్లో పాల్గొనేవాడు, నాకు నిన్న నైట్ ఫోన్ చేశాడు, నన్ను అడుగుతున్నాడు, నా అభిప్రాయం అడిగాడు, ఎవరు గెలుస్తారా? వైసీపీ గెలిచిద్ది. లేదు ఇక్కడ బెట్టింగ్ మొత్తం కూటమి కోసమే బెట్టింగ్ చేస్తున్నారు కదా, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ బెట్టింగ్ చేయటం ఇల్లీగల్, బెట్టింగ్ చేయటం అనేది ఇల్లీగల్, వాటి జోలికి వెళ్ళకండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రైమ్ అది. ఒకవేళ చీటింగ్ జరిగినా మీరు పోలీస్ స్టేషన్లో కేసులు కూడా పెట్టలేరు, ఎందుకంటే బెట్టింగ్ చేస్తుంటే పలానోడు చీట్ చేశాడని చెప్పలేరు మీరు, ఎందుకంటే ఇది ఇల్లీగల్ వ్యాపారం అది. ఓకే, మోరోవర్ నేను స్టార్టింగ్ నుంచి కూడా బెట్టింగ్ చేసే వాళ్ళకి స్టార్టింగ్ నుంచి కూడా నా అడ్వైజ్ ఏంటంటే ఎవరు గెలుస్తారు అనేది చెప్పడం కష్టమని నేను ysrcp కూడా చెప్పాను. నేను మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 150 ప్లస్ వస్తాయన్నారు, చంద్రబాబు నాయుడు గారు 130 ప్లస్ వస్తాయన్నారు. 100% బట్ వాళ్ళు కష్టపడ్డారు కాబట్టి కష్టానికి తగ్గ ఫలితం 100% వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇటు చంద్రబాబు నాయుడు గారు నాకు 130 ప్లస్ వస్తా అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు 150 ప్లస్ వస్తా అంటున్నారు.
బోత్ పాసిబిలిటీస్ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు 150+ పాసిబిలిటీ ఉంది. ఓకే, బట్ బెట్టింగ్స్ మొత్తం కూడా ఎన్డీఏ వైపు జరుగుతున్నాయి. అంటే ఎన్డీఏ గెలిసిద్ది, కూటమి, చంద్రబాబు నాయుడు కూటమి గెలిసిద్ది అని ఎక్కువగా బెట్టింగ్ చేస్తున్నారన్నమాట వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారు యొక్క కాన్ఫిడెన్స్ 150+ అయినప్పుడు 120+ ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి బెట్టింగ్లో అనవసరం మీరు డబ్బులు పోగొట్టుకుంటారు. మీరు వైసీపీ ఓడిపోతుందని ఊహించుకొని మీరు బెట్టింగ్ చేశారంటే ఆ పిచ్చి పని చేయకండి. గెలవచ్చు, 100% జగన్మోహన్ రెడ్డి గారు గెలవచ్చు. ఓకే, ఎందుకంటే అసలు 2019 ఎన్నికలే జరిగాయి అనుకుందాం. 2019లో ఎన్నికలు జరిగాయి. ఆ 2019 ఎన్నికల్లో యాజ్ it ఈజ్గా అప్పుడు వేసిన ఓటర్స్ ఎవరి పార్టీకి ఎవరు వేసినా సరే జగన్ గారికి 110 సీట్లు వస్తాయి. అంటే 2019లో జనసేన, బీజేపీ, టీడీపీ విడివిడిగా పోటీ చేశారు 2019లో. ఇప్పుడు వాళ్ళ ముగ్గురు కూటమి కలిసింది. ఆ ముగ్గురు కూటమి కలిసినప్పుడు ఈ కూటమికి కలవటం ద్వారా వాళ్ళు గెలిచే సీట్లు 65 2019 లెక్క ఓటు పోలింగ్ ప్రకారం ఒక 65 నియోజకవర్గాల్లో వాళ్ళు గెలుస్తారు. ఆ మూడు కలిసి లెక్క పెడితే, విడివిడిగా పోటీ చేశారు కాబట్టి 23 వచ్చినాయి చంద్రబాబు నాయుడు గారికి. బీజేపీ, జనసేన, టీడీపీ ఓట్లు కలిపి లెక్క పెడితే 65 నియోజకవర్గాల్లో కూటమి గెలుస్తుంది. 110 నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారంట. 2019 కూటమి ఫామ్ అయినా సరే జగన్ గారు 110 సీట్లు గెలిచి ఉండేవాళ్ళు, గవర్నమెంట్ ఫామ్ చేసి ఉండేవాళ్ళు. ఓకే, ఇప్పుడు వాళ్ళు కూటమి పొత్తు పెట్టుకున్నారు. ఆ పొత్తు పెట్టుకున్నా సరే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఓట్లుని చీల్చేస్తే కానీ ఈ బెట్టింగ్ రాయలు చెప్తున్నట్టుగా ఎన్డీఏ గెలిసిద్ది అని చెప్పేసి బెట్టింగ్ చేస్తున్నారు. అది జరగాలంటే వాళ్ళ ఓట్లు వాళ్ళకి పడి, అంటే బీజేపీ ఓట్లు బీజేపీ పడి, పవన్ కళ్యాణ్ ఓట్లు పవన్ కళ్యాణ్ పడి, చంద్రబాబు నాయుడు గారి ఓట్లు చంద్రబాబు నాయుడు కలిసి వాళ్ళు మూడు కలిపి లెక్క పెట్టి, ప్లస్ వైసీపీ నుంచి కొన్ని ట్రాన్స్ఫర్ అయితే కానీ వాళ్ళు గెలవరు. అది ఎంతవరకు సాధ్యం అనేది మనకు తెలియదు. How it is possible? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే 2019లో ఫస్ట్ టైం పోటీ చేశారు. ఆ ఫస్ట్ ఊపు ఉండిద్ది. ఇప్పుడు ఎంతమంది ఓటేశారు అనేది క్వశ్చన్ మార్క్ ఉండిద్ది కదా. ఫస్ట్ ఊపి వేరు, ఇది సెకండ్ టైము. అరే ఒక్క సీటు కూడా గెలవలేదు, రెండు చోట్ల ఓడిపోయాడు నాయకుడు అని చెప్పేసి చాలామందికి నిరుత్సాహం వచ్చేసి ఆ ఫ్యాన్ బేస్ డౌన్ అయ్యిద్ది అనమాట.
2019లో పడ్డ ఆ 6% ఓట్ షేర్ పవన్ కళ్యాణ్కి పడ్డాయా అనేది క్వశ్చన్ మార్క్. అదేవిధంగా బీజేపీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకున్నారు బీజేపీతో. మైనారిటీస్ ఉన్న 1-2 జగన్ వైపుకి ట్రాన్స్ఫర్ అయి ఉంటారు, రైట్? అఫ్కోర్స్ సరే, ఏదైనా సరే ఇప్పుడు 2019 లెక్కల ప్రకారం 65 సీట్లు కూటమికి, 110 జగన్మోహన్ రెడ్డి గారికి. అంటే 3 కలిపితే 2019లో 3 కలిపితే వాళ్ళకి 65, జగన్మోహన్ రెడ్డి గారికి 110 సీట్లు వచ్చాయి. ఓకే, మీరు వెళ్ళి చూడండి 2019లో ఎవరికి ఎన్ని ఓట్లు పడ్డాయని లెక్క పెట్టుకుంటే వాళ్ళ కూటమికి 65, జగన్ గారు ఒక్కడికి సింగిల్గా 110 సీట్లలో వాళ్ళు 3 కలిపి అడ్వాంటేజ్ వచ్చేసింది. ఎక్సీట్గా కొన్ని ఎన్నికలు వచ్చాయి, I mean result వచ్చాయి జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి 150 ప్లస్ రావాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి 2019లో పడ్డ ఓట్లతో పాటు స్కీములు ఇచ్చారు కాబట్టి, పెన్షన్లు ఇచ్చారు కాబట్టి, పార్టీ ఏది అని చూడకుండా, వైఎస్ఆర్సీపీనా టీడీపీనా జనసేన అనేది ఏ పార్టీ చూడకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువగా అందరికీ నిష్పక్షపాతంగా స్కీములు ఇచ్చారు కాబట్టి లబ్ధిదారులు, టీడీపీలో ఉన్న లబ్ధిదారులు, బీజేపీలో ఉన్న లబ్ధిదారులు, వైసీపీ I mean జనసేనలో లబ్ధిదారులు వైసీపీకి వేస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి 150 ప్లస్ వస్తాయి అని ఆ కాన్ఫిడెన్స్లో జగన్మోహన్ రెడ్డి గారిని మనందరం ఆ కాన్ఫిడెన్స్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు 100కి 100% గెలుస్తారని. ఇది ఒక పాసిబిలిటీ. ఆ పాసిబిలిటీ వస్తే 150 ప్లస్ గెలుస్తాయి. ఒకవేళ వాళ్ళు లబ్ధి తీసుకున్నారు, స్కీములు తీసుకున్నారు, డబ్బులు తీసుకున్నారు, మొత్తం తీసుకున్నారు, ఎవరు టీడీపీ, బీజేపీ, జనసేనకి ఓటేసిన వాళ్ళు ఎవరైతే 2019లో ఉన్నారో వాళ్ళు 3 తీసుకున్నారు, అయినా సరే మేము వీళ్ళకే వీళ్ళ యొక్క ఫ్యాన్స్ అని చెప్పి వాళ్ళకే వేసారనుకోండి, జగన్ గారికి 110 వస్తాయి. జగన్ గారి ఓట్లు జగన్కి పడతాయి, 110 సీట్లు వస్తాయి. ఓకే, ఇది ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు వాళ్ళు బెట్టింగ్ రాయలు చెప్పేది ఏంటంటే అంత వేవ్లోనే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినటువంటి అంత వేవ్లోనే ఈ ఓటు మూడు కలిపితే 65 సీట్ల దాకా గెలిచారు 2019లోనే. ఇప్పుడు యాంటీ ఇన్కంబెన్సీ ఉంది కాబట్టి, ప్రభుత్వ వ్యతిరేకత ఉంది కాబట్టి కూటమి గెలిసిద్దని బెట్టింగ్లు పెడుతున్నారు.
అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే జగన్కి ఓటు వేసిన వాళ్ళు 2019లో ఇప్పుడు కూటమికి వేస్తారు, ప్లస్ 2019లో కూటమికి వేసిన వాళ్ళు మళ్ళీ కూటమికి వేస్తారు అని వాళ్ళ యొక్క ఉద్దేశం. అది జరగకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు యాంటీ ఇన్కంబెన్సీ, ప్రభుత్వ వ్యతిరేకత కొద్దిగా షిఫ్ట్ అయినా జగన్ గారు ఇచ్చినటువంటి స్కీములకి లబ్ధిదారులు కొంతమంది జగన్కి షిఫ్ట్ అయ్యి ఉండవచ్చు, బ్యాలెన్స్ అయ్యి ఉండొచ్చు. కాబట్టి ఎవరు గెలుస్తారో తెలీదు. ఊరికే మీరు బెట్టింగ్లు వేసుకొని డబ్బులు పోగొట్టుకొని that is not advisable. నేను ఎందుకే స్టార్టింగ్ నుంచి కూడా నా వీడియోలు చూడండి, నేను ఎప్పుడైనా సరే ఆ సర్వేలు ఇది ఆ సర్వే వాళ్ళు ఎంత చేశారు, 160 అన్నారు, 130 అన్నాడు, NDTV survey, India Today survey. అసలు నేను సర్వేలను ఎప్పుడు కూడా నేను హైలైట్ చేయాలి. ఒకే ఒక వీడియో పెట్టా సర్వేల మీద, ఆ 2 వీడియోలు పెట్టా సర్వేల మీద. ఆ వీడియోలు కూడా ఏమని పెట్టానంటే అసలు సర్వేలు ఎవరు చేస్తారండి, ఎలా చేస్తారు, ఒక నియోజకవర్గంలో 2 లక్షల ఓటర్స్ ఉంటే ఒక 20 మందిని అడిగి మీరు ఎలా డిసైడ్ చేస్తారని ఎలా పెట్టాను తప్ప అసలు సర్వేలు నమ్మకండి అని అంది. అందుకే ఎందుకంటే ఓటర్ యొక్క నాడి ఏంటి అనేది రిజల్ట్ వస్తే కానీ తెలియదు. కాబట్టి బెట్టింగ్ల జోలికి వెళ్ళటం అనేది అంత అడ్వైజబుల్ కాదు. బెట్టింగ్ల జోలికి వెళ్ళకండి, అది రైట్. Thank you.